أعوذ بالله من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. الذين يتبعون يتبعون الرسول النبي الأمي الذي أمي الذي يجدونه مكتوبا عندهم في التوراة والإنجيل يأمرون يأمرهم بالمعروف وينهون عن المنكر ويحل لهم الطيبات ويحرم عليهم الخبائث. సదఖల్లాహుల్ అజీమ్. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన సృష్టి ప్రభువు అల్లాహ్ శుభనామంతో ప్రారంభిస్తున్నాను. సోదర సోదరిమణులారా, పెద్దలారా, అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు. సర్వలోక ప్రభువు మనందరిపై కూడా శాంతి శుభాలను కురిపించునుగాక, ఆమీన్. మనము అంతిమ దేవగ్రంథం దివ్య ఖుర్ఆన్ నుండి ఏడవ అధ్యాయం నూట యాభై ఎనిమిదవ వాక్యం యొక్క అరబీ మూలంను విన్నాం. ఈ వాక్యాల్లో దైవం పంపినటువంటి చివరి ప్రవక్త, మనందరి కోసం వచ్చినటువంటి ముహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి వారిని గురించి దైవం తెలియజేస్తున్నాడు. అదేమిటంటే, ఈయనకు సంబంధించిన ప్రస్తావన తమ వద్ద ఉన్నటువంటి గ్రంథాలలో వ్రాయబడి లభిస్తుంది. అంటే దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి గురించి ఖురాన్ కంటే ముందు వచ్చినటువంటి గ్రంథాల్లో కూడా ఆయన ప్రస్తావన మనకు కనబడుతుంది. పురాణాలు, భవిష్య పురాణాన్ని మనము పరిశీలన చేస్తే ప్రతిసర్గ పర్వంలో ఆయన గురించినటువంటి భవిష్యత్ వాక్యాలు మనకు కనబడతాయి. ఏతి మల్యంతరే మేచ ఆచార్యేణ సమన్విత మొహమ్మద్ ఇతి ఖ్యాత శిక్ష శాఖ సమన్విత అన్న శ్లోకం కనబడుతుంది. అంటే ముహమ్మద్ అనే ఆయన ఎడారి ప్రాంతం నుండి వస్తారు. మరి అంతేకాదు, ఆయన సున్నతి ఒడుగులు చేయించుకుని ఉంటారు. ఆయన మంచిని బోధిస్తారు, చెడు నుండి వారిస్తారు. ఈ విధమైనటువంటి ముహమ్మద్ అనే ఒక వ్యక్తి మరి ఎడారి ప్రాంతానికి చెందినటువంటి ఒక ఋషి వస్తారు అని పురాణాల్లో కూడా మనకు ఆధారం లభిస్తుంటాయి. మహాశైలరా, ఇప్పుడు దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిని మనము ఏ విధంగా విశ్వసించాలి అన్న విషయాన్ని గురించి మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాము.
ప్రధానంగా ఆయన దైవం పంపినటువంటి చివరి ప్రవక్త అని, ఆయన ద్వారా దైవం ఇచ్చినటువంటి ఖురాన్ రూపంలో ఇచ్చినటువంటి మార్గదర్శకత్వం, మరి అది మనిషి ఇహపర లోకాల సాఫల్యానికి ఒక మార్గమని మరి మనిషి విశ్వసించాలి. మరి అంతేకాదు, ఎప్పుడైతే దైవం ఒక్కడేనని సాక్ష్యం ఇస్తాడో వెంటనే దైవ ప్రవక్త ముహమ్మద్ ప్రవక్త దైవం పంపినటువంటి ప్రవక్తని ఎవరైతే సాక్ష్యం ఇస్తారో తప్పనిసరిగా అతను తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే, మరి ఏ బోధ అయితే దైవ ప్రవక్త చేయడం జరిగిందో, ఇంకొక ప్రధానమైనటువంటి విషయం ఏమిటంటే ముహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఆయనకు ముందు గతించినటువంటి అనేక మంది ప్రవక్తలు బోధించినటువంటి ధర్మం ఒకటే, పరిచయం చేసినటువంటి దైవం కూడా ఒకటే. ఇంకా అనేక మంది గతించినప్పటికీ వారికి సంబంధించినటువంటి విషయాలు కానీ, ఆధారాలు కానీ, చారిత్రక ఆధారాలు కానీ మనకు అంతగా లభ్యం కావు. కానీ దైవ ప్రవక్త ముహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క వీరికి సంబంధించి ప్రతి విషయాన్ని కూడా దైవము మరి నమోదు చేయడం జరిగింది. ఖురాన్ ఏ విధంగా అయితే పొల్లుపోకుండా మానవాళికి అందజేయడం జరిగిందో, అదేవిధంగా దైవ ప్రవక్త జీవితము, ఆయన పలికినటువంటి మాటలు, ఆయన చేసినటువంటి పనులు, ఇవన్నీ కూడా గ్రంథస్థం చేయబడడం జరిగింది. ఆయన శిష్యులు ప్రతి విషయాన్ని గురించి కూడా దైవ ప్రవక్త ఏ విధంగా మాట్లాడారు, ఆయన ముఖ కవ కవళికలు సైతం ఏ విధంగా ఉంటాయో మరి మనకు ఆయన చారిత్రక గ్రంథాలు లిఖించడం జరిగింది. ఈ విధంగా ఒక ప్రవక్త యొక్క జీవిత చరిత్ర ప్రతి జీవితంలో ప్రతి క్షణం కూడా నమోదు కాబడడం, గ్రంథస్థం కాబడడం అనేది ఒక దైవ ప్రవక్త ముహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క జీవితానికి సంబంధించి జరిగింది. దీనికి దైవం యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశం ఏమిటంటే, ఈయన తర్వాత మరొక ప్రవక్త వచ్చే అవకాశం లేదు కాబట్టి, ప్రళయం వరకు కూడా ఈయన ఆదర్శ ప్రవక్త కాబట్టి ఈయనకు సంబంధించినటువంటి ప్రతి విషయం కూడా ప్రజలకు తెలియాలి. ఎందుకంటే ఆయన దైవ గ్రంథాన్ని ఏ విధంగా ఆచరించాలో చెప్పినటువంటి సజీవ సాక్ష్యం కాబట్టి ఈయనకు సంబంధించినటువంటి ప్రతి విషయం కూడా గ్రంథస్థం కాబట్టడం జరిగింది. ఆయన ఏ విధంగా తిండి తినేవారు, ఏ విధంగా నిద్రపోయేవారు, ఏ విధంగా భార్య భార్య పిల్లలతోటి ఆయన గడిపేవారు, తన శిష్యులతోటి ఏ విధంగా ఉండేవారు, ఆరాధన ఏ విధంగా చేసేవారు, మిగతా విషయాలన్నీ ఏ విధంగా పరిష్కరించుకునేవారు ఇత్యాది విషయాలన్నీ కూడా మరి మనకు గ్రంథస్థం కాబట్టి ప్రతి విషయం కూడా మనకు తెలుస్తుంటుంది. మరి ఇది ఎప్పుడైతే ఒక మనిషి, ఒక విశ్వాసి నిష్పక్షపాతంగా అతను అధ్యయనం చేస్తాడో అతనికి అత్యంత స్పష్టంగా ఈ విషయం తేటతెల్లమైపోతుంది.
కాబట్టి ఎవరైతే లా ఇలాహ ఇల్లల్లాహ్ ముహమ్మద్ రసూలుల్లాహ్ అన్న ఈ సద్వచనాన్ని పఠిస్తాడో, దీని అర్థం ఏమిటంటే దైవం ఒక్కడే ఆరాధనకు అర్హుడు, ప్రవక్త ముహమ్మద్ వారు దైవం పంపినటువంటి ప్రవక్త మరియు ఆయన దాసుడు అని అర్థం. ఇది ఎప్పుడైతే పఠిస్తాడో అతను విశ్వాస భాగ్యానికి నోచుకున్నట్లే, విశ్వాసంలో అతను ప్రవేశించినట్లే. అతను అప్పటి నుండి విశ్వాసిగా పరిగణింపబడతాడు, విధేయుడిగా పరిగణింపబడతాడు. దీనిని అరబీ భాషలో ముస్లిం అంటారు. మహాశిలారా, ఎప్పుడైతే ఈ విధంగా ఈ సద్వచనాన్ని పఠిస్తాడో అతను దైవ ప్రవక్త ద్వారా దైవం ఏ సందేశాన్ని లేకపోతే ఏ బోధను అందజేశాడో దాన్ని ఏ విధమైనటువంటి సంకోచము, డౌట్ లేకుండా దాన్ని అతను అంగీకరించి దాన్ని స్వీకరిస్తాడు. మనసులో ఏ కోసాన కూడా ఇది దైవ ప్రవక్త రచించిందనో లేకపోతే ఆయన స్వయంగా చెప్పిందనో ఎంత మాత్రం కూడా అతను ఇటువంటి సంకోచాలు, ఇటువంటి సందేహాలు ఏమాత్రం కూడా పెట్టుకోడు. అతను మనస్ఫూర్తిగా దైవం ఆయన ద్వారా అందజేసినటువంటి దైవ గ్రంథము ఇది అని అతను విశ్వసిస్తాడు. ఇంకా ఇంకొక విషయం ఏంటంటే, ఏదైనా ఒక విషయాన్ని ప్రజలకు తెలియజేయాలన్నా, ఏదైనా ఒక విషయం చేయండి అని ప్రజలకు చెప్పాలన్నా, లేకపోతే పలానా దాని నుండి మీరు దూరంగా ఉండండి అని చెప్పాలన్నా, తనకు మనసుకు నచ్చినటువంటి వ్యవహారాన్ని కాకుండా దైవ ప్రవక్త ఏ విషయాన్ని అయితే ఆచరించమని చెప్పారో, ఏ విషయం నుండి అయితే ఆయన దూరంగా ఉండమన్నారో వీటి ప్రాతిపదికన అతను చెప్తాడు తప్పించి తనకు నచ్చినటువంటి విధానాన్ని మీరు ఇలా చేయండి అలా చేయకండి అంత మాత్రం కూడా చెప్పడు. కాబట్టి మహాశయులారా, రెండో విషయం ప్రధానంగా ఏమిటంటే, ఒక మనిషిని అతను హెచ్చరించాలన్నా లేకపోతే వారించాలన్నా ఒక శుభవార్తను ఇవ్వాలన్నా దైవ ప్రవక్త దైవ గ్రంథాలు ఏ ఏ విషయాన్ని అయితే చెప్పా చెప్పాయో దాని ప్రాతిపదికన చేస్తాడు తప్పించి తన సొంత సిద్ధాంతాన్ని రుద్దడము, తన సొంత మాటలను చెప్పడము అంత మాత్రం కూడా అతను చెయ్యడు. ఇక మూడో విషయం ఏంటంటేనే, నాయకత్వాన్ని నాయకుడిగా కేవలము తన చివరి ప్రవక్తను మాత్రమే అతను నాయకుడిగా స్వీకరిస్తాడు. అతని ఆయన మార్గదర్శకత్వాన్ని మాత్రమే అంగీకరిస్తాడు. ఇతర మానవుల యొక్క మార్గదర్శకత్వాన్ని, నాయకత్వాన్ని అతను ఏ మాత్రం కూడా అంగీకరించడు. ఒకవేళ వీరు దైవ గ్రంథము మరియు దైవ ప్రవక్త సాంప్రదాయాలకు లోబడి నాయకత్వం వహిస్తున్నట్లయితే అప్పుడు వారి యొక్క విధేయత చూపుతాడు. అంతే తప్పించి మరి జనరల్ ఇప్పుడు మనం చూస్తున్నటువంటి నాయకులు కానివ్వండి లేకపోతే మరొకరు కానివ్వండి, వీరి నాయకత్వాన్ని అంత మాత్రం కూడా అతను అంగీకరించడు. ఏ విషయం మాట్లాడాలన్నా దైవ గ్రంథము మరియు దైవ ప్రవక్త ఏ విషయాన్ని అయితే బోధించారో దానికి అనుగుణంగా ఉన్నప్పుడు మాత్రమే దాన్ని అంగీకరిస్తాడు. మరి మొదటి ఖలీఫా దైవ ప్రతినిధి అయినటువంటి అబూబకర్ రజియల్లాహు తఆలా అన్హు వారు ఒక సందర్భంలో చెప్తారు, ఆ దైవ ప్రవక్త గతించిన తర్వాత ఆయనను విశ్వాసులందరూ కూడా నాయకునిగా ఎన్నుకున్నప్పుడు ఇప్పుడు ఆయన చెప్తారు, నేను దైవ గ్రంథము దైవ ప్రవక్త ఉపదేశాలకు లోబడి చెప్పినప్పుడు మాత్రమే నా మాటను అంగీకరించండి. ఒకవేళ దీనిని కాకుండా నా సొంత విషయాలు ఏదైనా చెప్తే మీరు దానిని అంగీకరించకండి అని చెప్పడం జరిగింది. కాబట్టి ఎవరు నాయకత్వం వహించినా సమాజానికి వారు ఏ విషయమైతే దైవ ప్రవక్త మరియు దైవ గ్రంథాలు బోధించాయో దాని ప్రకారం మాత్రమే వారు మరి వారి ఆ ఆదేశాల ప్రకారమే వారు ప్రజలకు ఆజ్ఞాపించడం జరుగుతుంది. మహాశయులారా, ఇంకొక విషయం ఏంటంటే జీవితంలోని ప్రతి వ్యవహారంలో కూడా దైవ గ్రంథము దైవ ప్రవక్త సాంప్రదాయం ఆధారంగానే అవి మాత్రమే మరి ఒక మూల కేంద్రంగా మనము నిర్ణయించుకోవాలి. ఒక విశ్వాసి నిర్ణయించుకుంటాడు. ఏ అభిప్రాయం అయినప్పటికీ కూడా విశ్వాసమైన ఏ విషయమైనా దానికి అనుగుణంగానే అతను అవలంబిస్తాడు. ఇంకా ఏంటంటే అనేకమైనటువంటి అజ్ఞానపు అజ్ఞాన కాలపు అనేక ఆచార వ్యవహారాలు కానివ్వండి, దురభిమానాలు. ఒక వ్యక్తిని మనిషి గుడ్డిగా అభిమానిస్తాడు, ప్రేమిస్తాడు. ప్రేమించేసి ఏం చేస్తాడు? దేవుని యొక్క స్థానం ఇచ్చేస్తాడు. మనం చూస్తూ ఉంటాం. ఈ విధమైనటువంటి దురభిమానాలు తన హృదయం నుండి అతను పూర్తిగా తొలగించి వేస్తాడు. హృదయం నిండా ఆ దైవానికి తప్పించి మరొకరికి స్థానం అనేది ఉండదు. దైవ ప్రవక్తను ప్రేమిస్తాడు, అనుసరిస్తాడు, ఆచరిస్తాడు, కానీ దేవుని స్థానం ఎంత మాత్రం కూడా ఇవ్వడు సుమా. అందుకుని దైవ ప్రవక్త చెప్తున్నారు, ముహమ్మద్ అబ్దహు రసూలహు అంటారు. ముహమ్మద్ ప్రవక్త దేవుని దాసుడు మరియు ఆయన ప్రవక్త మాత్రమే, అంతే తప్పించి దైవాన్ని గురించి బోధించి వచ్చినటువంటి వారు కాబట్టి ఆయన దేవుని అంశో లేకపోతే దేవుని కుమారుడో లేకపోతే దేవుని అవతారము, ఇటువంటి అతిశయోక్తి పోకడలకు పోయి గత ప్రవక్తల కాలంలో ఉన్నటువంటి ప్రజలు అనుసరించినటువంటి విధానాన్ని అనుసరించి దైవాగ్రహానికి గురి కాకండి అని దైవ ప్రవక్త వారించడం జరిగింది. మహాశయులారా, ఈ విధంగా ఇటువంటి దురభిమానాలకు దూరంగా ఉంటాడు. ఎవరిని అభిమానించాలన్నా అది కేవలము దైవం యొక్క ఆజ్ఞ, ఆయన ప్రవక్త యొక్క ఆజ్ఞ మేరకు మాత్రమే అతను ఇతరులను అభిమానిస్తాడు, ప్రేమిస్తాడు. ఇంకా చివరిగా మహాశయులారా, ఆయనను తప్ప మరొక మానవుణ్ణి అతను సత్య ప్రమాణంగా ఎంచుకోడు. అంతేకాకుండా మానసిక దాస్యానికి అంత మాత్రం కూడా లోను కాడు. ఇప్పుడు మనము దాస్య శృంఖలాలలో బంధింపబడిపోయి ఉంటాము, ఉన్నాము ప్రస్తుతం. ఈయన్ని ఆరాధించకపోతే ఆయన కోపం వస్తుందని, ఆయన్ని ఆరాధించకపోతే ఈయన బాధపడతాడు అని రకరకాలైనటువంటి మిథ్యా దైవాల ఆరాధనలు మనిషి కూరుకుపోయి దాస్య శృంఖలాల్లో బంధింపబడిపోయి ఉన్నాడు.
దైవ ప్రవక్త వచ్చి అతనిని విడుదల చేయడం జరిగింది. నీవు కేవలము దైవానికి మాత్రమే దాసుడివి, సాటి మానవులకి కాదు నువ్వు దాసుడివి, నీ కోరికలకు కాదు నువ్వు దాసుడివి, కేవలం ఆ దైవానికి మాత్రమే దాసుడివి. ఈ విధంగా మనిషి బంధింపబడిపోయినటువంటి ఈ సంక్ర శృంఖలాలను, ఈ సంకెళ్ళ నుండి ఆయన విడుదల చేయడం జరిగింది. కాబట్టి మహాశయులారా, ఈ విధంగా ఎవరి దాస్యానికి కూడా అతను లోనవ్వడు, కేవలము దైవం యొక్క దాస్యం మాత్రమే చేస్తాడు. ఆయన పంపినటువంటి గ్రంథము, ఆయన ప్రవక్తలకు ఆధారంగా, ప్రవక్తల ప్రవచనాలు, ఆయన చూపించినటువంటి మార్గదర్శకత్వం ఆధారంగా తన జీవితాన్ని అతను నిర్దేశించుకుంటాడు. ఈ విధంగా ఒక విశ్వాసి దైవ ప్రవక్తను విశ్వసిస్తాడు మహాశయులారా. కాబట్టి ప్రధానంగా మనం చేయవలసిన పని ఏమిటంటే దైవాన్ని విశ్వసించాలి. ఆయన మన సృష్టికర్త, మన పోషణకర్త. దైవ ప్రవక్తను ఏ విధంగా విశ్వసిస్తాము అంటే ఆయన దైవం తరపు నుండి ఎన్నుకోబడినటువంటి దైవ ప్రవక్త. ఆయన మనిషిని ఒక ఉత్తమమైనటువంటి మానవునిగా ఏ విధంగా మరి మారతాడో ఆయన తెలియజేసినటువంటి దైవ మార్గదర్శకత్వాన్ని తెలియజేసినటువంటి ఒక మనిషి, ఒక మానవోత్తముడు మాత్రమే. ఈ విధంగా దైవ ప్రవక్తల గురించి మనము విశ్వాసాన్ని కలిగి ఉండాలి. మరి ఏ విషయాలైతే మనం ముందుకు వచ్చాయో వీటిపై ఆలోచన చేసి ఆచరణ చేసి సద్భాగ్యాన్ని దైవం మనందరికీ కలుగజేయగాక. మనందరికీ కూడా దైవము విశ్వాస భాగ్యాన్ని ప్రసాదించుగాక. వాఖిరు దావానా అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం. సాబ్.